ఎక్కువ మొదలు వచ్చేవారు అవును కానీ పిల్లలుండగా మీకు స్పెషల్గా చాలా సాక్రిఫైస్ చేసినట్టే మా మీ చెల్లెళ్ళు కూడా అక్క చెల్లెళ్ళు అందరూ ఫ్యామిలీ గురించి చెప్పాలంటే కరెక్ట్ మీరు ఇచ్చ మంచి మాట చెప్పారు వాళ్ళ గురించి చెప్పాలంటే నిజంగా ఈ రోజుకి ఫుల్ సపోర్ట్ మా సిస్టర్స్ నాకు బ్రదర్స్ ఆఫ్ కోర్స్ బ్రదర్సు సిస్టర్స్ ఈ రోజుకి మీరు వాళ్ళకి మీ కెరియర్లో పోటీ చేస్తుంటారు చూసుకుని అంటే మ్యారేజ్ వరకు నా సపోర్ట్ ఉండింది వాళ్ళకి కానీ ఈ విజయ నువ్వు ఈ చీర కట్టుకో ఎప్పుడు పాజిటివ్గానే చెప్పేవాళ్ళు కానీ ఈ రోజు వరకు కూడా నెగిటివ్గా ఎప్పుడు చెప్పరు నేను మొన్న మొన్న సీరియల్స్ చేసినా కూడా ఆ సీరియల్లో చీర బాగుందా అదే బాగుంది విజయ నువ్వు చక్కగా ఉన్నావు నువ్వు అందంగా ఉన్నావు ఇలా ఇలాగే చెప్తారు కదా నెగిటివ్గా ఏం చెప్పరు అసలు తర్వాత వాళ్ళు సపోర్ట్ లేకపోతే నేను ఇంత దూరం వచ్చేదని కూడా కాదు మా ఎందుకంటే మా మీరు అన్నట్టు మా మదర్ నాతో ఉన్నప్పుడు అప్పటికి నా లాస్ట్ తమ్ముడికి నాకు నా లాస్ట్ తమ్ముడికి పదేళ్ళు డిఫరెంట్స్ వాడిని వదిలేసి మా మదర్ నాతో ఉండేది అక్కడ మా సిస్టర్సే చూసుకునే వాళ్ళు మా తమ్ముళ్ళని కదా అది గ్రేట్ కదా చాలా గ్రేట్ చాలా వాళ్ళందరూ అర్థం చేసుకుని ఇది ఆల్మోస్ట్ ఇది మీకు భగవంతుడు అనుకున్న ఒక వరమే ఇదంతా కూడా ఏ నాకు ఇప్పుడు అనుకుంటే ఇవన్నీ చూడ్డానికి మా నాన్నగారు లేరు కానీ మా మదర్ చూశారు నా యొక్క అప్కమింగ్ నేను చేసిన సినిమాలు తమిళ్ పిల్లు తెలుగు సెకండ్ ఇన్నింగ్స్ చూడలేదు మా మదరు ఇది ఒక్క ప్రశ్న అడగాలి మీకు సినిమా నేపథ్యం లేదు కాబట్టి అప్పట్లో అంటే ఆడపిల్లల్ని కొంచెం జంకేవారు కదా బయటికి పంపించడానికి సినిమాల్లోకి పంపించడానికి ఇండస్ట్రీ గురించి రకరకాలు మాటలు అన్ని వినిపించేవి కదా బయటికి అప్పుడు ఏమన్నా మీకు ఇబ్బందులు అయ్యాయమ్మా ఎప్పుడైనా అంటే ఓపెన్ గా ఎప్పుడైనా మీరు అంటే ఇండైరెక్ట్ అయినా ఇబ్బంది పడిన సందర్భాలు ఎందుకంటే నా వరకు తెలియనే తెలియదు మా మదరే కదా అంత అక్కడ ఏ ఏదిన్నా మా మదరు మా నాన్నగారు ఒకే మాట చెప్పేవాళ్ళు సినిమా లాక్ట్ చేస్తే చేయని కానీ ఏ రోజు నా బిడ్డ నా కూతురు కంటి నుంచి ఒక నీటి చుక్క కూడా బయటికి రాకూడదు ఏమైనా జరిగిందంటే దానికి బాధ్యురాలు నువ్వే అని చెప్పారు అమ్మకి కాబట్టి మా మదరు అయితే ఒక కొంచెం తమిళ ఫీల్డ్కి వచ్చాక హీరోయిన్గా కొన్ని పిక్చర్లు చేస్తుండగా చేస్తుండగా ఏ మరి నా వరకు అయితే మా అంటే ఒకటండి మన మన క్యారెక్టర్ని బట్టి ఉంటుంది ప్రతిదీ మనం వేసే ప్రతి అడుగు జాగ్రత్తగా వేసామంటే అక్కడ ఎదుటి వాళ్ళకి ఆ ఛాన్స్ ఏం లేదు ఉండదు కూడా ఒకవేళ మనసులో ఉన్నా కూడా అలాగే ఉండిపోవాల్సిందే కానీ బయటికి వచ్చేంత ధైర్యం ఎవరికి లేదు అందులో మా మదర్ని చూస్తే అసలు ఏ మాత్రం ఎలాగైనా అప్రోచ్ అవ్వాలని అనుకున్న వాళ్ళు కూడా అప్రోచ్ అవ్వలేరేవా అయ్యో అస్సలు మా మదర్ మాటే కానీ అందరితో చాలా జాలీగా బాగుండేది హ్యాపీగా ఉండేది కాబట్టి నేను మటుకు సీరియస్గా అలా కూర్చొని ఉండేదాన్ని తల దించుకొని ఉండేదాన్ని అసలు తల ఎత్తి పైకి అలా నిలబడి ఎవరినన్నా ఒక మాట అడుగుతాము అనుకునేటప్పుడు వెళ్ళబడి వాళ్ళే చనిపోయేవాళ్ళు అంత ఆలోచించేదాన్ని అడుగు ఏదైనా మాట్లాడదాం మా మా అమ్మనిది తప్పే ఉంది మాట్లాడు ఫుగా మాట్లాడచ్చు కదా వాళ్ళు అడుగుతుంటే నువ్వు ఎందుకు అలా సిగ్గుపడుతూ సిగ్గుపడుతుంటావు షవన్ బాబు గారు మామూలుగా నన్ను అడుగుతారు మామూలుగా ఏం చదివావు ఎవరి నుంచి వచ్చావు ఎంత నీ వయసు అంటే నేను నన్ను నా వయసులో నీకు సగం వయసు ఉందా అన్నారు మీ వయసు ఎంత సార్ అని అడిగాడు అంటే పోనీ పద్దెనిమిది వయసు పద్దెనిమిది ఏళ్ళు ఉన్నాయి నీకు అన్నారు పద్దెనిమిది అంటే ఆయనప్పటికి ముప్పై ఆరే అనుకుంటా ఆయనకి తల్లిదండ్రుల టైంలో నేను తర్వాత అలెక్కేసుకున్నా అంటే లేదు సార్ పదమూడవ సంవత్సరం జరుగుతుంది ఏ పదమూడవ సంవత్సరం జరుగుతుంది ఇంత ఎత్తున్నావు ఏం చదివా టెన్త్ వరకు చదువు చదివే సార్ నైన్త్ ఫుల్ ఫినిష్ చేశాను టెన్త్ పద్దెనిమిది ఏళ్ళు లేవు ఉన్నావు పదమూడేళ్ళు ఏ ఊరు కడప సార్ మరి ఇంత తెల్లకి ఎలా ఉన్నావు అన్నారు కడపలో తల్లగా ఉండరా నాకేం అర్థం కాలేదు అని అక్కడ బాగా అయితే ఆయన ఉద్దేశం కడప రాయలసీమ అంటే బాగా ఎండలు ఎక్కువ వాసన అందుకని రాయలసీమ రత్నాలసీమ అనేది అప్పుడు చెప్పడానికి కూడా నాకు చేత కాదు తెలీదు కూడా అన్నారు ఇలా మాట్లాడేటప్పుడు నేను వాళ్ళ జంగుతూ పక్క పక్కకి వెళ్ళిపోయేదని ఎవరు పక్క కూర్చునేదని కాదే మా అమ్మ పక్కనే ఉండేది మా అమ్మ ఏమో అనేది వాళ్ళు మాట్లాడుతుంటే మాట్లాడు మాట్లాడడం లేదు తప్పే ఉంది మాట్లాడటంటే నాకు భయం మా అమ్మ భయం మా నాకు భయం మా అనేదాన్ని ఇలా కానీ యాక్ట్ చేసేటప్పుడు మటుకు కెమెరా ముందుకెళ్తే ఎలా చెప్తే అలా చేసేదండి ఇది నా భయం ఉండేది ఏమని అంటారే బోన్ మీ ఇద్దరికి అప్పుడు అంటే మీరు పదమూడేళ్ళు మీ క్లోజ్ సీన్స్ ఉన్నాయి ఆ సినిమాలో ఉన్నాయి కదా లవ్ సీన్స్ ఉన్నాయి లవ్ సీన్స్ ఉన్నప్పుడు ఎలా హ్యాండిల్ చేస్తారు ఏం లేదు ఆయన వెనక నుంచి ఇంకా ఫోటో ఉంది ఇలా చూస్తే ఇట్లా ఎందుకంటే అన్నీ డాన్స్ ప్రభావమే ఇలా చూడటం అలా సిగ్గుపడటం ఇవన్నీ వచ్చేటవి కదా కృష్ణ కృష్ణ శబ్దంలో చేస్తే తర్వాత బామా కలాపం అలాగా ఇవన్నీ వచ్చి డ్యాన్స్లో నేర్చుకున్న విషయాలే కాబట్టి అక్కడ ఎలా చెప్తే అక్కడ అలా డైలాగ్ చెప్పేదాన్ని ఈ ఎక్స్ప్రెషన్ ఇవ్వంటే ఇచ్చేదాన్ని సావిత్రమ్మ గారు కొట్టాలి నన్ను కొట్టినప్పుడు విజయ జాగ్రత్తగా నాకు కోపం ఇచ్చి కొట్టానంటే నిజంగా చంప పగిలిపోతుంది నీకు కొంచెం దూరంగా ఉండి అడ్జస్ట్ చేసుకుంటే అడ్జస్ట్ చేసుకుని ఏం తెలుసు నాకు కొట్టేసారంతే ఇక్కడ చెవి ఇక్కడ పడింది దెబ్బ ఇక్కడ పడింది విజయ సారీమ్మా సారీమ్మా నేను చెప్పాను కదా కొంచెం తప్పుగా ఉంటే ఏం తెలుసు నాకు అడికి సమాధానం చెప్పడం కూడా చేత కొన్ని ఒక దగ్గర దగ్గర మూడు నాలుగు సంవత్సరాలు ఇక్కడ నొప్పి ఉండేది నాకు అవును చాలా ఎమోషనల్ ఆవిడ ముందే చెప్పారు కూడా కొంచెం ఇలా కొంచెం ఎందుకంటే తెలియదు కదా మనకి ఇప్పుడంటే నేను పిల్లలకు కూడా చెప్తాను ఈ గయ్యాలు క్యారెక్టర్లు చేసేటప్పుడు నాకు బాధగా ఉంటుంది పిల్లల్ని కొట్టడం అదంతా అప్పుడు నేను ముందే చెప్తాను ఈ మామూలుగా ఇలా కొడితే అసలు మామూలుగా నాకు చురుకు చెయ్యి కొంచెం నూనె వెళ్ళి పడ్డా కూడా చాలా ఇదిగా ఉంటుంది అంటారు మా అమ్మాయిని ఎప్పుడన్నా ఎలా అంట మమ్మీ చాలా ఇదిగా ఉంది మమ్మీ చురుగ్గా ఉంది నీ దెబ్బ అంటుంది అలాగా అందుకే నాకు భయం పిల్లల దగ్గర డీల్ చేసేటప్పుడు చెప్తాను అందుకని కావాలంటే ఇలా కొడతాను తర్వాత గాల్లో కూడా అంటారని వినికిడి అవును గాల్లో ఇది ఇది సౌండ్ రాగానే సౌండ్ సౌండ్ అంతా సో అలా మీరు అయితే అద్భుతంగా మీకు ఆల్మోస్ట్ రాసి పెట్టినట్టు మీరు తల్లిదండ్రులు సినిమాతో ఇలా మొదలు పెట్టారు తర్వాత పెట్టి వచ్చాయి వర్షపెట్టి వచ్చాయి కదా మళ్ళీ తల్లి కూతుళ్ళు అందులో కూతురు కూతురు క్యారెక్టర్ వేసా అందులో మూగ క్యారెక్టర్ అనుకుంటాను సెకండ్ మూవీ చేశాను డైరెక్టర్ గారి పేరు అండి బాపినేడు గారు డైరెక్టర్ బాపినేడు గారు యాక్చువల్గా ఆ సినిమా ప్రొడ్యూసరు క్రాంతి కుమార్ గారు తల్లి కూతుళ్ళు ప్రొడ్యూసరు క్రాంతి కుమార్ గారు ఫస్ట్ మ్యూజిక్ డైరెక్టర్ చక్రవర్తి గారు చక్రవర్తి గారు ఇవన్నీ కాంబినేషన్లు ఇప్పుడు నాకు వచ్చే రీల్స్లో సినిమాలు చూస్తే సినిమా పేర్లు తెలియదు ఆ సినిమా వేలుగారితో చేస్తే వేలుగారు అనేవాళ్ళు నా నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు అమ్మా నువ్వు నీ ప్రెగ్నెంటు నా దీనికి వచ్చింది అనేవాళ్ళు ఏంటంటే ఇక్కడ మన ఇద్దరం చేసి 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 నువ్వు ప్రెగ్నెంట్ అయ్యావు సినిమాలు వైవిధ్య వైవిధ్యతో కాంబినేషన్ అండి ఆవిడ ప్రెగ్నెంట్ అండి అంటున్నారు అనేవాళ్ళు ఎక్కడ అక్కడికి ఇరవై నాలుగు సినిమాలు చేశాను అది మన టాపిక్ మారిపోతూ ఉంది